పుత్రిక నా బిడ్డ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ లగ్గమ జరుగుతున్నది. రామ రామ. ఆహా. ఇక్కడ లగ్గము జరుగుతున్నది. ఓయ్ బ్రాహ్మణయ్యా, పచ్చని వందిర్లు ఎచ్చైన తోరణాలు వేసిన కారణము గదున్నది. నా బిడ్డ ఎల్లమ్మ దేవి లగ్గము జరుగుతున్నది నాయన.
అలలలలలలలల, జంగమా జంగమ జంగమయ్యో. కైలాసము లోపల శివపార్వతుల బిడ్డ నీకు లేక లేక పుట్టింది వరశాలి వరపుత్ర రేణుక ఎల్లమ్మ లగ్గము జరుగుతున్నదా? లగ్గమయ్యింది. ఇవాళ 4 రోజుల నాడు నాగవెల్లికి ఏర్పాటు చేస్తానంటున్నావు. ఓ జంగమయ్యా, జంగమయ్య, నీకు తెలవద్దు ఏమి లేదు. జింబా జింబ 24 లక్షల జీవ జంతువుల కళ్ళ ఆధారం పెట్టి అతిపతి దాతవు నీ ఉల్లవు. భూలోక నగరము లోపల ఆడితే ఉడితే తల దారమిస్తున్నావు, మగవాడు ఉడితే మొలదారమిస్తున్నావు, సచ్చిన వాళ్లకు సర్గలోకాలు, మనున్న వాళ్లకు ముక్తి మోక్షాలు కలిగిస్తున్నావు. జంగమయ్యా, నీ నాటకమే జగన్నాటకం అంటారు, నీకు తెలియదు ఏమి లేదు. ఎన్ని తెలిసిన వాడవు జంగమయ్య, నీ బిడ్డ ఎల్లమ్మ లగ్గము తెలిసి తెలిసి మట్టు మంగళవారం రోజు లగ్గం పెట్టిన బ్రాహ్మణుడు ఎవరు? రామో రామా. రామ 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 ఓ రామ. మంగళవారం రోజు ఎల్లమ్మ లగ్గం చేస్తావున్నావు. లగ్గం పెట్టిన బ్రాహ్మణుడు ఎవడు? వేదము చూసిన వేద పాండితుడు ఎవడు? సంగమా.
బ్రాహ్మణ బ్రాహ్మణ బ్రాహ్మణయ్యా, ఓ దేవా బ్రాహ్మణ బ్రాహ్మణ బ్రాహ్మణయ్యా, అయ్యా అయ్యాల మట్టు మంగళవారం అయినా గాని పిల్ల పేరు మీద పిల్లగాని పేరు మీద అయ్యా లగ్గం చూడడానికి ఏ బ్రాహ్మణుడు రాలేడు, లగ్గం పెట్టడానికి ఏ బ్రాహ్మణుడు రాలేడు, జాతకం చూసి వేదం చెప్పడానికి ఏ పండితుడు రాలేడు.
అవ్వ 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 అవ్వ.
ఎందుకు ఏమైందయ్యా?
జంగమయ్యా, ముందు భవిష్యత్తు లోపల ఒకవేళ పప్పు నీరు ఒక చోట మండమంత ఉన్నది, ఉప్పు నీరు ఒక చోట ఉండమంట ఉన్నది. కళ్ళ కలియుగం లోపల లల్లతోటి నర మానవులు పుట్టేదున్నది. ఇవాళ దేవతల కాలం నాడు మనం ఒకవేళ పంచాంగం చూసి లగ్గాలు వేయకుంటే రేపు నరమానవులకు అదే విధంగా చేస్తా ఉన్నారు తండ్రి.
అందుకే అంటారయ్య పెద్దలు, తల్లిదండ్రుల ప్రవర్తన ఎట్లా ఉంటే పిల్లల ప్రవర్తన గట్టి విధంగా ఉంటదంటారు. ముంగలి నాగలి సక్క పోతే వెనక నాగలి సక్క వస్తదంటారు. ఇవాళ మనము జాతకం చూడకుండా నీ బిడ్డ ఎల్లమ్మ లగ్గం చేసినట్టయితే కళ్ళ కలియుగం లోపల పంచాంగం పడిపోతా ఉన్నది. జంగమయ్య, ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు గాని లగ్గమొక్కటయ్యింది, నాగవెల్లి కాలేదు. జరిగేటి నాగవెల్లినైన ఒకవేళ పంచాంగం చూసి, వేదాలు చూసి, జాతకాలు చూసి గప్పుడు నీ బిడ్డ ఎల్లమ్మ నాగవెల్లి అయ్యావు రామా ఓ రామా. ఇటువంటి మాటలు చెప్తా ఉన్నాడేమి? కార్తవీర్యార్జునుడు అంటే పంచన్న పాపాత్ముడు, కుంచల్ల కులద్రోహి, వాని కడుపుల కత్తెర నోట్ల బెల్లాలతోటి ఎల్లమ్మ నాగవెల్లి ఎత్తగొట్టాలని చెప్పి బ్రాహ్మణయ్య వేషంతోటి ఏర వచ్చి గిటువంటి మాటలు అంట ఉన్నడే. అన్నంత లోపల దేవదంగమయ్యా.
జంగమాది పరమేశ్వరుడు కళ్ళ చూసిండు, అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు ఎవరో బ్రాహ్మణులు రావాలంటే ఏంది? ఒకవేళ ఎల్లమ్మ పేరు మీద జాతకము చూసి ఎవరో వచ్చేదెందుకు? ఎవరో జాతకం చూసి నాగవెల్లి చేసేదెందుకు? ఏళ్ళకు ఒక బ్రాహ్మణయ్యవు నువ్వు వచ్చినవు నాయనా. పిల్ల పిల్లగాని పేరు మీద జాతకము ఒరుగులు వరుసజ్ఞాలు చూసి నీ చేతుల మీదంగా నా బిడ్డ నాగవెల్లి అయ్యావయ్యా బ్రాహ్మణయ్యా. నాగవెల్లి అయ్యావయ్యా బ్రాహ్మణయ్యా. నాయన బ్రాహ్మణయ్య, ఇప్పుడు ఒకవేళ నువ్వే బ్రాహ్మణోత్తముడు వచ్చినవు, నా బిడ్డ పేరు మీద, అల్లుడి పేరు మీద ఒరుగులు వరుసజ్ఞాలు జాతకాలు గల కూటాలు చూసి నాగవెల్లి అయ్యవు బ్రాహ్మణ.
కార్తవీర్యార్జునుడు తన మతి లోపల ఏమనుకుంటాడు? ఇవాళ రోగిష్టి కోరింది కొంతే ఉన్నది, వైద్యుడు ఇచ్చింది కంతే ఉన్నది. నేను వచ్చిన పని ఏమిటి? ఎల్లమ్మ నాగవెల్లి ఎత్తగొడుతందుకు వచ్చినా. ఇవాళ జంగమయ్య నన్నే ఒకవేళ నాగవెల్లికి ముహూర్తం